Guntur జిల్లాలో వైసీపీ అరాచకాలపై టీడీపీ ఎంపీ అభ్యర్థి డాక్టర్ pemmasani chandrasekhar ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇదేనా ప్రజాస్వామ్యం? ఏం చేస్తోంది ప్రభుత్వం అంటూ కన్నెర్ర చేస్తున్నారు. ఎస్పీ సార్, ఈ అరాచకాలకు మీరడ్డుకట్ట వేస్తారా, లేకుంటే మా అధిష్టానం దృష్టికి తీసుకువెళ్లి మమ్మల్నే చూసుకోమంటారా అని ప్రశ్నిస్తున్నారు. టీడీపీ, జనసేన, బీజేపీ నేతలతో కలిసి వైసీపీ దాడులపై Guntur జిల్లా ఎస్పీ తుషార్ డూడీకి డాక్టర్ pemmasani ఫిర్యాదు చేశారు. మా అభ్యర్థిపై దాడి చేసి మాపైనే కేసులు పెడుతున్నారు. దాడులు పునరావృతం కాకుండా అధికారులు చర్యలు చేపట్టాలి. అరాచకాలకు అడ్డుకట్ట వేయకపోతే టీడీపీ సొంత బలంతోనే ఎన్నికలకు వెళ్లాల్సిన పరిస్థితి వస్తుంది అని Guntur లోక్సభ ఎంపీ అభ్యర్థి డాక్టర్ pemmasani chandrasekhar తెలిపారు. ప్రత్తిపాడు నియోజకవర్గ టీడీపీ అభ్యర్థి బూర్ల రామాంజనేయులపై జరిగిన వైసీపీ నాయకుల దాడిని తీవ్రంగా ఖండించిన pemmasani, ఆయనతో పాటు పలువురు టీడీపీ, బీజేపీ, జనసేన నాయకులు ఎస్పీ తుషార్ డూడీని కలిసి ఫిర్యాదు చేశారు. ఎస్పీని కలిసి Guntur పరిధిలో జరుగుతోన్న వైసీపీ అరాచకాలను వెల్లడించారు. ఎన్నికల నియమావళిని సంపూర్ణంగా అమలు చెయ్యాలని కోరారు.
ఈయన మరి ఎమ్మెల్యే కాదు, ఏమీ కాదు. ఎంతమంది పోలీసులు ఒక వ్యక్తి బర్త్డేకి కేక్ కట్ చేస్తున్నారు? ఇవి ఎందుకు చెప్తున్నారంటే, మా అభ్యర్థి మీద దాడి జరిగి పోలీస్ స్టేషన్కి వెళ్తే ఆయన మీదే కేసులు పెట్టి పోలీస్ స్టేషన్లో హడావుడి చేస్తున్నారంటే దానికి కారణం ఇది, ఈ సంస్కృతి.
ఫిర్యాదు అనంతరం విలేకరులతో pemmasani మాట్లాడుతూ ఎస్పీ, కలెక్టర్ కలిసి ఎన్నికల నిబంధనలపై స్పష్టమైన వైఖరిని అవలంబించాలని కోరారు. అధికార పార్టీ నాయకులు ఇదే తీరున దాడులకు తెగబడితే చూస్తూ ఊరుకోబోమని హెచ్చరించారు. తమదైన పద్ధతిలో సమాధానం చెప్పేందుకు సిద్ధంగా ఉన్నామని స్పష్టం చేశారు. టీడీపీ నేత వాహనంపై వైసీపీ నాయకులు దాడి చేసినట్లుగా ఆధారాలు చూపిస్తున్నా సరే అధికారులు ఎందుకు స్పందించడం లేదు అని ప్రశ్నించారు.
కాబట్టి మేము ఎస్పీ గారిని అడిగింది ఏంటి అంటే, ఇలాంటి వ్యక్తులపై ఇమీడియట్గా మీరు చర్య తీసుకోండి. రెండోది, ఇలాంటివి పునరావృతం కాకుండా ఏ విధమైనటువంటి ప్రివెంటివ్ చర్యలు తీసుకుంటారు? ఎందుకంటే కలెక్టర్ గారు లేకపోతే ఎలక్షన్ కమిషనర్ ఒక్కసారి వాలంటీర్లు ఉండకూడదని చెప్తే సరిపోదు. మీరు ప్రతి రెండు మూడు రోజులకు ఒకసారి ప్రెస్ మీట్లు పెట్టి అందరికీ రిపీటెడ్గా చెప్పాల్సిన అవసరం ఉంది.
అధికార పార్టీ నాయకులు వైసీపీ కార్యాలయంలో సమావేశాలు పెట్టి మరీ డబ్బులు, బహుమతులు ఇచ్చేందుకు సిద్ధమవుతున్నారు అని, ఎన్నికలను తప్పుదోవ పట్టిస్తున్నారు అని ప్రత్తిపాడు టీడీపీ అభ్యర్థి రామాంజనేయులు ఆరోపించారు. వైసీపీ నాయకులు ఏం చేసినా అధికారులు పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. తమపై దాడులకు తెగబడి వాహనాలు ధ్వంసం చేసిన నాయకులపై చర్యలు తీసుకోకపోవడం విడ్డూరమని అన్నారు. చివరకు పోలీస్ స్టేషన్లకు వెళ్లినా తమకు రక్షణ లేదని, పోలీసుల ముందే వైసీపీ నాయకులు దాడులకు తెగబడ్డారని ఆయన స్పష్టం చేశారు. దాడులకు పాల్పడ్డ వారిపై తక్షణమే చర్యలు తీసుకోవాలని, లేని పక్షంలో తాము టీడీపీ అధిష్టానం దృష్టికి తీసుకువెళ్లాల్సి ఉంటుంది అని సూచించారు. వైసీపీ అరాచకాలపై ఫిర్యాదుకు కూటమి నేతలు తరలి వెళ్లారు. వారిలో మాజీ మంత్రి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్, తాడికొండ నియోజకవర్గం టీడీపీ అభ్యర్థి తెనాలి శ్రావణ్ కుమార్, Guntur పశ్చిమ నియోజకవర్గ టీడీపీ అభ్యర్థి పిడుగురాళ్ల మాధవి, Guntur తూర్పు నియోజకవర్గం టీడీపీ అభ్యర్థి మహమ్మద్ నజీర్, జనసేన పార్టీ జిల్లా అధ్యక్షుడు గాదె వెంకటేశ్వరరావు, బీజేపీ జిల్లా అధ్యక్షుడు వనమా నరేంద్ర ఉన్నారు. మరోసారి దాడులు పునరావృతమైతే కూటమిగా అడ్డుకట్ట వేస్తామని తేల్చి చెప్పారు.